ఆంధ్రప్రదేశ్ ముస్లిం సమాజం వక్ఫ్ సవరణ చట్టం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును 2024ను వ్యతిరేకించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కోరుతుంది. ఈ బిల్లు ముస్లిం సమాజ రాజ్యాంగ హక్కులకు విరుద్ధంగా ఉందని, వక్ఫ్ ఆస్తులను కాపాడేందుకు బదులు వాటిని దెబ్బతీసేలా రూపొందించబడిందని ముస్లిం సమాజం తమ ఆందోళనను వ్యక్తం చేసింది. టీడీపీ ప్రభుత్వం బీజేపీతో కూటమిలో భాగంగా ఉండటం వల్ల ఈ కీలక అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం ఇవ్వలేదని, ముస్లిం సమాజానికి వక్ఫ్ బోర్డు బిల్లుపై స్పష్టత ముఖ్యం. ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాలలో ఏప్రిల్ 4వ తేదీ వరకు కొనసాగుతాయి. ఈ పార్లమెంట్ సెషన్లో వక్ఫ్ సవరణ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించేందుకు బీజేపీ సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు సమాధానం చాలా ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మసీద్ కమిటీ మెంబర్లు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
पास होने से हत्तल इम्कान को रोकने की कोशिश करें। और हमारे तमाम मुसलमानों की जानिब से यही अपील है कि हमारे सीएम साहब जो है ज़रूर जो है मुसलमानों के साथ देंगे और जो है इस बिल को जो है कामयाब होने से, पास होने से ज़रूर रोकेंगे। मैं जनाब मुतवल्ली ज़करिया साहब से गुजारिश करता हूँ कि वो तेलुगु ज़बान में जो है चंद बातें बयान करें।
ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు ముస్లిం సోదరులకు, హిందువులకు, భారతదేశంలో ఉన్న మానవులకు, అన్ని కులాలకు, మతాలకు మా తరపు నుంచి శుభాకాంక్షలు. ముఖ్యంగా దేశంలో చాలా చట్టాలు తెచ్చినారు, ప్రతిదీ ఆంక్షలు బిగిస్తారు. ఏది ఇబ్బంది పడాలంటే కూడా ముస్లిమ్స్ మీదే ఆంక్షలు బిగిస్తారు. కానీ ఈరోజు ఏదైతే మన ప్రాపర్టీలు ఉన్నావో, ఏదైతే మసీదులు ఉన్నావో, ఏదైతే దర్గాలు ఉన్నావో, ఏదైతే జెండా కట్టలు ఉన్నావో, ఏదైతే ఖాన్కాలు ఉన్నావో, ఈ పెద్దోళ్ళు ఈ మరమ్మతు కోసము, ఈ మసీదు మెయింటెనెన్స్ కోసము వర్క్ చేసినారు. వర్క్ అంటే ఈ ప్రభుత్వం భూమి కాదు, ఇది దేవుని మీద వర్క్ చేసే భూమి. ఇది దేవునికి అమానత్. ఇది ఎవరిచ్చింది కాదు, ఇది దేవునికి సంబంధించింది. ఇది ముస్లిమ్సే అనుభవించాలా? ముస్లిమ్స్ అనుభవించినా కూడా ఒక వక్ఫ్ బోర్డు అనేది ఉంది, ఒక ట్రిబ్యునల్ ఉంది. దీన్ని చట్టాన్ని మారుస్తామని చెప్పి 4వ తారీఖు బీజేపీ వాళ్ళు బిల్లు పెట్టాలనుకున్నారు. కావున కొన్ని దేశాల్లో, కొన్ని రాష్ట్రాల్లో సీఎంలు వ్యతిరేకించినారు, హైదరాబాద్లో కూడా వ్యతిరేకించినారు. వాళ్ళు బిల్ పాస్ చేసి పంపించినారు, మేమైతే దీన్ని ఆమోదించలేదని చెప్పి. కానీ ఇంతవరకు ఇక్కడ ఈ చంద్రబాబు నాయుడు ఇంతవరకు నోరు ఉప్పడం లేదు. ఎందుకు నోరు ఉప్పడం లేదని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मुअज़्ज़िज़ हज़रात, आप लोगों को ये मैसेज देने के लिए यहाँ पर हम लोग इल्तिजा कर रहे हैं कि जो हालात हिंदुस्तान के दिन ब दिन बिगड़ते जा रहे हैं, क्योंकि वक्फ़ अमेंडमेंट बिल ये ऐसी ख़तरनाक बिल है जो मसाजिद हो या दरगाहें हो या खानखाएँ हो या जो भी चीज़ हो मुसलमानों की, इन दरिंदों की जो गलत निगाहें जो पड़ी है वो हमारी प्रॉपर्टीज़ को कब्ज़ा करने के लिए ये लोग अपना मंसूबा बना हुए हैं। हमें चाहिए कि हम मुसलमानों को हमारा फ़र्ज़ बनता है कि हम लोग इन दरिंदों को नाकामयाब करें, क्योंकि ये लोग हमारी जो प्रॉपर्टीज़ है, जो वक्फ़ की प्रॉपर्टी यानी वक्फ़ के यानी ये अल्लाह के नाम की जो प्रॉपर्टी, अभी अभी इमाम साहब ने बताया नमाज से पहले, जो वक्फ़ होता है वो अल्लाह के नाम की प्रॉपर्टी होती है। हम लोग हमारे घर की अगर कोई मसला आया तो हम लोग पूरा मोहल्ला ये कर देते हैं। जब अल्लाह की ज़ात पर, अल्लाह की प्रॉपर्टी पर जब मसला आया तो हमारे कान पर जूं तक नहीं सिरक रही है। ये सिर्फ मस्जिद वालों का नहीं, ये सिर्फ दरगाह वालों का नहीं, ये सिर्फ खानखा वालों का नहीं, बल्कि हर मुसलमान का फ़र्ज़ बनता है कि हम इस पर आवाज़ उठाएं, क्योंकि हिंदुस्तान की जो गवर्नमेंट चल रही है सिर्फ दो स्टेटों के बिना पर चल रही है, एक आकर आंध्र प्रदेश और दूसरा आकर बिहार की हुकूमत पर। हम आंध्र प्रदेश के सीएम को भी हम रिक्वेस्ट करते हैं और बिहार के नीतीश कुमार को भी रिक्वेस्ट करते हैं कि वो लोग वक्फ अमेंडमेंट बिल में वोट ना डालें, क्योंकि इसे सहमति ना दें, इसे रिजेक्ट करने के लिए हमारा डिमांड है।